Hi friends, welcome to my channel. Jagadhatri Kedar ఇద్దరు గార్డెన్లో మాట్లాడుతూ ఉండగా తన దగ్గరికి ఒక పోస్ట్ మ్యాన్ వస్తాడు. ఎవరికి అని జగదాత్రి అడుగుతుండగా మాధురి గారికి అని అంటూ ఆ కవర్ని జగదాత్రికి అందించి అతను అక్కడి నుండి వెళ్ళిపోతాడు. జగదాత్రి కేదార్లు ఇంట్లోకి వచ్చి మాధురి నీకేదో పోస్ట్ వచ్చింది అని అంటూ ఆ పోస్ట్ని మాధురికి అందిస్తారు. అది చూసి ఓపెన్ చేసి చూసి షాక్ అవుతుంది మాధురి. ఆ షాక్లో చేతిలో ఉన్న పేపర్ని చేయి జార్చుకుంటుంది. ఇక అందరూ మాధురిని చూసి టెన్షన్ పడుతూ ఉండగా జగదాత్రి కింద పడిన పేపర్ని తీసుకొని చూసి షాక్ అవుతుంది. ఇక ఏంటి జగదాత్రి, ఏంటా పేపర్, ఏమైంది అని కౌశికి అడుగుతుండగా భయం భయంగానే దాత్రి వంశీ మాధురికి డైవర్స్ పంపించాడు అని చెప్పేస్తుంది. దాంతో అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ నిలబడతారు. ఇక కోపంగా యువరాజ్ ఇలా అంటుంటాడు, మీరు అనుకున్నట్టే చేస్తున్నారు కదా, ఇంట్లో వాళ్ళందరినీ ఒక్కొక్కరిగా ఒంటరిగా చేస్తున్నారు కదా అని యువరాజ్ జగదాత్రి కేదార్లపై మండిపడగా వైజయంతి చెప్పమ్మి సమాధానం చెప్పు, ఇప్పుడు నా కూతురి కాపురానికి నువ్వే సమాధానం చెప్పాలి, ఇప్పుడు నా కూతురు ఒంటరిగా మిగిలిపోతుంది, నా కూతురుని కాపాడేదెవరు, నా కూతురి కాపురాన్ని చక్కదిద్దేదెవరు, నా కూతురిని ఒంటరిని చేసి నా కూతురి కాపురాన్ని నాశనం చేస్తున్నారు అంటూ జగదాత్రిని వైజయంతి నిలదీస్తూ ఉంటుంది. ఇక వంశీ మాధురిలని కలపడానికి జగదాత్రి కేదార్లు ఏదైనా ప్రయత్నాలు చేస్తారా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for.